నేను మనవి చేస్తున్నాను, గెలవక ముందు వెళ్ళిపోయారు కొంతమంది, that is different matter. Chandrababu గెలిచిన తర్వాత చాలా మంది పోయారు, ఇక్కడ నుంచి చాలా నమ్మకస్తులు పోయారు. వాళ్ళు నిజమైన నమ్మకస్తులు కాదనమాట. జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేశారనమాట. జగన్మోహన్ రెడ్డి గారు చాలా మందికి చాలా గౌరవం ఇచ్చి పదవులు ఇచ్చాడు. ఆ పదవులు ఇచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, జనసేనో తెలుగుదేశమనో వెళ్ళిపోయారు. అంటే అధికారం లేకపోతే వెళ్ళిపోయే స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారన్నమాట. ఇంకా మనలో వాళ్ళందరూ వదిలిపోతున్నారు. చాలా మంచిదని మనం చేస్తాం. ఇవాళ అధికారం లేకపోతే 11 సీట్లకే పరిమితం అయిపోతే మన వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారే, ఆ వదిలిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళ వల్లనే మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. పోయిన వారి గురించి ఆలోచించవలసినటువంటి అవసరమే లేదు. అలాంటి వాడు ఇప్పుడైనా పోతాడు, రేపైనా పోతాడు. ఇలాంటి సమయంలో ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండి కూటమి ప్రభుత్వం మీద పోరాటం చేయగలిగినటువంటి సమర్థులైనటువంటి నాయకులు, కార్యకర్తలే ఈ పార్టీని మోస్తారు, ఈ పార్టీని అధికారంలోకి తీసుకొస్తారు అని ప్రగాఢంగా నేను విశ్వసిస్తున్నాను.